ఆరగ్రహారంలోని కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో నూట నాలుగవ దసరా శరన్నవరాత్రులు మహోత్సవాలు వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా సోమవారం అమ్మవారు సరస్వతీదేవి అవతారంతో భక్తులకి దర్శనమిచ్చారు. ఇందులో భాగంగా అక్షరాభ్యాస వేడుకలు నిర్వహించారు. ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్తో పాటు పలువురు నగర ప్రముఖులు, భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శనం చేసుకున్నారు.
రాష్ట్రంలోనే అతి పురాతనమైనటువంటి విశిష్టమైనటువంటి శ్రీ వాసవి కన్యక అమ్మవారి దేవస్థానం Guntur పట్నం బజార్లో ఉన్నటువంటి దేవస్థానం నూట నాలుగవ దేవీ నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితులు. ఈరోజు అమ్మవారి జన్మదినం మూలా నక్షత్రం సందర్భంగా పెద్ద ఎత్తున ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా అనేక వసతులతో పాటు పెద్ద ఎత్తున ఈరోజు దాదాపు ఎంతమంది పుస్తకాలు పదివేల మందికి పుస్తకాలు పిల్లలకి సరస్వతి అలంకరణ చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున పుస్తకాలు పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంది. అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అమ్మవారి జన్మదినాన్ని పెద్ద ఎత్తున నిర్వహించుకునేటువంటి అవకాశం కల్పిస్తూ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానాలను ఆర్యవైశ్యులకి అప్పగిస్తూ ఒక మంచి నిర్ణయం తీసుకున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ అమ్మవారి చల్లని దీవెలు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి మీద, అలాగే ఈ రాష్ట్ర ప్రజలందరి మీద కూడా నిండుగా ఉండాలని, ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో రాబోయేటువంటి సంవత్సర కాలం అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత చక్కటి అరేంజ్మెంట్స్ చేసినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా, ముఖ్యంగా అధ్యక్షులుగా ఉన్నటువంటి గిరి గారికి, సోదరుడు సిటీ బస్ బాబు గారికి, కొనకళ్ళ సత్యనారాయణ గారికి, బద్రి గారికి, శ్రీను గారికి, అలాగే కొత్తూరు వెంకట్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.